gitajayanti. Bhagavadgita అంటే తెలియని వారు ఉండరు. ప్రపంచంలో దాదాపు 100కు పైగా భాషల్లో దీన్ని అనువదించి అందరూ అనుసరిస్తున్న గ్రంథం. ఇది కేవలం హిందువులకే కాదు, సర్వ మానవాళికి నేటికి ఇప్పటికీ ఎప్పటికీ కొత్తగా ఉండే ఒక మార్గదర్శి. ఎవరు ఏ కోణంలో చూసినా దానిలో వారి వారి సమస్యలకు పరిష్కారం చూపిస్తూ ప్రపంచం మొత్తం అనుసరించబడుతున్న పవిత్ర గ్రంథం. విష్ణుమూర్తి దశావతారాల్లో పరిపూర్ణ అవతారమైన శ్రీకృష్ణుడి అవతారంలో దీన్ని అర్జునుడికి ఉపదేశించారు. కురుక్షేత్ర సంగ్రామంలో తన బంధువులను, గురువు, స్నేహితులను చూసిన arjunudu వారితో యుద్ధం చేయడానికి తన మనసు అంగీకరించదు. ఆ సమయంలో శ్రీకృష్ణ పరమాత్మ లోకానికి అందించిన బ్రహ్మ విద్య ఈ భగవద్గీత. దీనిని మార్గశిర శుద్ధ ఏకాదశి రోజున భగవానుడు అందించారు. అందుకే ఆ రోజున ప్రపంచవ్యాప్తంగా గీతా జయంతిని జరుపుకుంటారు. గీత సాక్షాత్తు భగవానుడి నోటి నుంచి వచ్చింది. ఎలాంటి సందేహానికి తావు లేకుండా పరమ ప్రామాణికమైన మానవ జాతికి దివ్య మార్గాన్ని చూపే పవిత్ర గ్రంథమే ఈ భగవద్గీత. గీత అనే అర్థం పరిశీలిస్తే గీకారం త్యాగరూపం, తకారం తత్వబోధకం, గీతావాక్యమిదం తత్వం. అక్షరం తత్వాన్ని బట్టి అంటే ఆత్మస్వరూపాన్ని ఉపదేశిస్తుంది. గీత అనే రెండు శబ్దాలకు అర్థం ఇదే అని తెలుసుకోవాలి. త్యాగ శబ్దానికి నిష్కామయోగమైన కర్మఫల త్యాగమని లేక సర్వసంగ పరిత్యాగమని అర్థం. అలాగే తత్వబోధన ఆత్మ సాక్షాత్కారమని, బంధం నుంచి విముక్తి పొందడం అనే అర్థం ఉంటుంది. ఈ పరమ రహస్యాన్నే గీతాశాస్త్రం ఉపదేశిస్తుంది. అలాంటి పరమ పావనమైన గీత భగవాను నోటి నుంచి వెలువడిన మహాపుణ్యదినం మార్గశిర శుద్ధ ఏకాదశి. నేడు ఈ పవిత్ర గ్రంథాన్ని సృజించిన మహాపుణ్యం దక్కుతుంది. ఇక దీని పఠన ప్రభావాన్ని వర్ణింప సాధ్యం కాదు. మానవాళి సర్వ సమస్యలకు పరిష్కారాన్ని సూచించే గ్రంథమే గీత. సర్వోపనిషదో గావో దోగ్ధా గోపాలనందనః పార్థో వత్సః సుధీర్భోక్తా దుగ్ధం గీతామృతం మహత్. అంటే సర్వ ఉపనిషత్తులను ఒక ఆవుగా, అర్జునుడిని దూడగా మలిచిన krishnudu తాను గోపాలకుడిగా వ్యవహరించాడు.
arjunudu దూడను ఆవు దగ్గర పాలు తాగడానికి విడిచి ఒక పక్క పార్థుడికి అందిస్తూనే మరోవైపు లోకానికి పాలను అంటే ఉపనిషత్ సారమైన గీతను కూడా అందించాడు. అందుకే గీత సకల ఉపనిషత్తుల సారం. ఇక ఆధ్యాత్మికవాదులకు ఇదొక ప్రామాణిక గ్రంథం. ఉపనిషత్ రహస్యాలను అత్యంత సులభంగా గ్రహించేలా శ్రీకృష్ణుడు ప్రపంచానికి దీన్ని బోధించాడు. ఎవరైతే ఈ భగవద్గీతను చదవటం అలవాటు చేసుకుంటారో వారు జీవిత పరమార్థాన్ని అతి సులువుగా అర్థం చేసుకోగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.